నమస్తే అండి. ప్రస్తుత ఏపీ సర్కారు కొంతమంది ఐఏఎస్ల పైన ఐపీఎస్ల పట్ల తీసుకునేటటువంటి నిర్ణయాలు, నియంతృత్వ పోకడలు, అప్రజాస్వామిక నిర్ణయాల పట్ల వాళ్ళు చాలా ఆవేదన చెందుతున్నటువంటిది, బాధాతప్తంగా ఉన్నటువంటిది. అలాగే ఉద్యోగాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి అంత స్థాయి వ్యక్తులు కొందరు ఉన్నారంటే ఆశ్చర్యపోవలసిన పని లేదు ఇప్పుడు అని అనుకుంటున్నారు. దరిదాపుగా నూట పంతొమ్మిది మంది ఎస్పీ, డిఎస్పి స్థాయి వ్యక్తులకు పోస్టింగ్లు ఇవ్వకుండా ఉన్న సర్కారు ఉంది అనేటటువంటి విధంగా, అలాగే డీజీ స్థాయి అధికారులను హనీ ట్రాప్లో జైలుకు వెళ్ళినటువంటి వారి జైలు జీవితం గడిపి వచ్చినటువంటి వారితో కంప్లైంట్ తీసుకొని ఇప్పించి డీజీ స్థాయి అధికారులను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించేటటువంటి విధంగా ఉంది. ఇది ప్రజాస్వామ్యం నడుస్తుందా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా అని అధికారులు ఇప్పుడు ఆవేదన చెందుతున్నటువంటిది. ఐదు మంది ఎస్పీలను సస్పెండ్ చేయడం, పదుల సంఖ్యలో ఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కుప్పలు తెప్పలుగా డిఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వకపోవటం, ఇట్లాంటిది ఏంటి పరిస్థితి? ఇది ప్రజాస్వామ్యమా, ప్రజాస్వామ్యం కాదా? ఇది ఈరోజు వీరు వచ్చారు, రేపు ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తే ఇంకో కొంతమందిని వాళ్ళని, ఇంకో ప్రభుత్వం వస్తే వాళ్ళు అలా చేస్తే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది, ఏంటిది అనేటటువంటి విధంగా ఆందోళనకు ఒకంత గురవుతున్నటువంటి పరిస్థితి. ఎవరైనా ఐపీఎస్ అధికారి తప్పు చేస్తే తప్పులేదు, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రులే జైలు జీవితాన్ని గడిపి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, మద్యంకి సంబంధించి లేకపోతే ఇతరత్ర కేసులకు ఆరోపణలు ఎదుర్కొని జైలుకి జీవితాన్ని గడిపి వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారు. తప్పు చేస్తే వాళ్ళకే, వాళ్ళ స్థాయికే తప్పలేదు. మరి ఐపీఎస్లు ఐఏఎస్లు తప్పు చేస్తే చట్ట ప్రకారం చర్య తీసుకుంటే తప్పులేదు. హనీ ట్రాప్ ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళతో కంప్లైంట్ ఇప్పించి సస్పెండ్ చేయటం, జైల్లో పెట్టడం, ఇది ఇట్లాంటివి రుజువైతే, రుజువు కాబడి వారు నిజమే తప్పు చేస్తే అది చట్ట ప్రకారం తీసుకుంటే అది మంచిదే. కానీ మరికొందరు ఎస్పీలు డిఎస్పీలను పక్కన పెట్టేశారు, పోస్టింగ్లు ఇవ్వకుండా. ఇట్లాగా ఎందుకు చేస్తున్నటువంటి పరిస్థితి, దేని దేనికోసం చేస్తున్నటువంటిది? ఇప్పుడు ఒక ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్ లాంటి ఐపీఎస్, యువ ఐపీఎస్ ఆయన ఇంకా ఇట్లాగ ఇక్కడెక్కడ మార్పు రాదు, ఈ వ్యవస్థలు మారవు, రాజ్యాంగం ఈ వ్యవస్థలు ఇంకా మారవు, ఇలా కక్షపూరిత వ్యవహారాలతో ఉంటారు మన పట్ల అని భరించలేక, ఐపీఎస్ అంటే ఏ విధంగా అండి సమాజంలో అట్లాంటి వాళ్ళకి ఎంతో గౌరవ మర్యాదలు ఉంటాయి, సమాజం వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఉంటుంది. అట్లాంటి కష్టపడి చదివి బయటకు వచ్చినటువంటి జ్ఞానాన్ని సముపార్జన చేసుకుని న్యాయంగా నిజాయితీగా పనిచేసుకుందామని చెప్పి వచ్చి అట్లాంటి గౌరవాన్ని ఇప్పించినటువంటి పోస్టుని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవడం అని అంటే ఎంత బాధ అనుభవిస్తే కానీ, ఎంత ఆవేదన అనుభవిస్తే కానీ, ఎటువంటి పరిస్థితుల్లో ఉంటే కానీ అట్లాంటి తెగింపు రాదు సర్వసాధారణ సాధారణంగా. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము, ఆశ్చర్యమైనటువంటిది. సిద్ధార్థ కౌశల్ లాంటి ఐపీఎస్ ఇలాంటి ఉద్యోగాల్ని మనకొద్దు అని చెప్పి ఆ బాధలు భరించలేక వెక్స్ అయిపోయి విడిచిపెట్టి వెళ్ళి ఢిల్లీలోని ఒక కార్పొరేట్ సంస్థలో జాబ్ చేసుకోవటానికి పోతున్నారంటే ఏమనుకోవాలి? వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి అప్లై చేసుకుని అది ఓకే అనగానే వెళ్ళిపోయి చేసుకుంటానంటే ఏమనుకోవాలి? ఇక్కడ ప్రజాస్వామ్యం నడుస్తుందా, లేకపోతే ఈ ప్రభుత్వం వస్తుంది, రేపు ఇంకో ప్రభుత్వం మారుతుంది, వాళ్ళు అలా చేసి వీళ్ళు అలా చేస్తే ఇక్కడ ఏమి ఉంది ప్రజాస్వామ్యం? ఈ ఎంత సంస్థలు వ్యవస్థలు ఏమిటి? రెండు వేల పన్నెండులో ఐపీఎస్ చేసినటువంటి ఆయన యువ ఐపీఎస్ ఆయన ఇంకా ఇరవై సం సంవత్సరాలు దరిదాపుగా ఆయనకి సర్వీస్ ఉంటున్నటువంటిది. ఇట్లాంటి సమాజంలో గౌరవాన్ని ఇప్పించి కుటుంబ గౌరవాన్ని పెంచేటటువంటి పోస్ట్ను కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారంటే మరి ఎంత బాధపడి వెళ్ళిపోతున్నారు, మరి ఎంత బాధ పెడుతున్నారు అన్నటువంటిది ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచి నమస్తే.